హలో my friends, ఈరోజు వచ్చేసి BLDC ఫ్యాన్ రిపేరింగ్ గురించి ఈ వీడియో చాలా బా బాగుంటుంది. ఇప్పుడు రాబోయే టెక్నాలజీలో BLDC వైర్కు కనెక్ట్ చేసిన నేను ఇట్లా క్రిక్ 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 అని టక్ టక్ అని బీప్ సౌండ్ వచ్చుకుంటా ట్రై చేస్తుంది తిరగడానికి, కానీ తిరగలేకపోతుంది. అయితే దీన్ని ఇప్పుడు మొత్తం రిపేర్ ఎట్లా చేయాలనే దాని గురించి ఇప్పుడు వీడియో ఉంటుంది మీకు. ఇది ఇగో మెన్స్ కార్డ్ పెట్టినా టేబుల్ మీద పెడితే తిరగడానికి ప్రయత్నం చేస్తుంది, కానీ తిరగలేకపోతుంది. అక్కడ ఇక్కడ కొద్దిగా జట్కా వచ్చినట్లు అనిపిస్తుంది. అంటే మనం నట్టు గిట్లా టైట్ చేసలేమా, ఎందుకు ఇట్లా కొట్టుకుంటుంది అని అన్నట్లు ఉంటుంది. కానీ ఈ BLDC ఫ్యాన్లల్లో సింగిల్ ఫేజ్ను తీసుకొని ఇది ఏం చేస్తుందంటే మూడు ఫేజులుగా అవుతుంది. ఈ వైర్లు ఇక్కడ ఇచ్చిండు చూడండి, R Y B, red, yellow, blue, ఇట్లా మూడు రకాల వైర్లు వస్తాయి దీని లోపల. ఈ మూడు రకాల వైర్లతోటి ఇది ఆ పక్క ఈ పక్క కనెక్టర్కు మూడు రకాల వైర్లు లోపలికి కూడా కాయలకు పోతుంది. సామాన్యంగా కాయలు కాలిపోయే ఛాన్స్ అయితే అస్సలే ఉండదు, ఎందుకంటే దొడ్డు వైర్ తోటి ఉంటుంది ఇది వైండింగ్. ఇగో ఇది ఆర్వైబి ఏదైతే బోర్లో వేసే సమర్సిబుల్ మోటార్ ఉంటుందో దాన్ని కూడా ఆర్వైబి సిస్టమ్ వస్తుంది, దీన్ని కూడా అట్లే వస్తాయి. ఇది సింగిల్ ఫేస్ని తీసుకొని యాంప్లిఫైర్ చేసుకొని డీసీగా మార్చి డీసీ వోల్టేజ్ తోటి ఇది క్రాంప్టన్ ఫ్యాన్. ఇది అంటే రకరకాల ఫ్యాన్లలో రకరకాల BLDC వస్తుంటాయి. ఇప్పుడు దీంట్లో క్రాంప్టన్లో మాత్రం ఎక్కువ శాతం రిపేర్కి వస్తే మనం చేసుకోవడానికి ఇప్పుడు నేను ఈ వీడియో చేస్తున్నా. ఇప్పుడు ఈ వీడియోని చూసి మీరు ఈజీగా మీరు కూడా రిపేర్ చేసుకోవచ్చు. కాకపోతే ఈ టీవీలు ఇవి చేసేటోళ్ళు మాత్రమే చేయగలుగుతారు. ఇవి ఈ మోటార్ వైండింగ్ వాళ్ళు కానీ వాళ్ళకి కానీ ఇది దీని గురించి అంత అవగాహన ఉండదు, టచ్ ఉండదు. కొందరికి రెండు కూడా ఉండొచ్చు, అట్లా కూడా వాళ్ళని విమర్శించినట్లేం కాదు, రెండు టచ్ ఉన్న వాళ్ళు కూడా చేసుకోగలుగుతారు. అయితే ఇప్పుడు నేను రిపేర్ చేసి ఇస్తున్నా మీకు, ఇది నేను స్వతహాగా చేస్తున్న రిపేరింగ్. ఇది చాలా మీకు అనుకూలంగా అలాగే పనికొచ్చే వీడియో అని అనుకుంటున్నా, మీకు ఖచ్చితంగా పనికి వస్తుంది అని చెప్పి అనుకుంటున్నా. ఇది ఈజీగా మనమే రిపేర్ చేసుకోవచ్చు, టీవీ మెకానిజం టచ్ ఉన్న వాళ్ళు అయితే మాత్రం. ఇగో ఇప్పుడు ఇది కంప్లీట్ కనెక్షన్ తోటి ఇది బాక్స్ లోపల వస్తుంది. బాక్స్కు లింకులు లాకిస్తాడు, స్క్రూలు ఇస్తాడు. స్క్రూలు విప్పదీసిన నేను నేనే వీడియో చేస్తున్నా, నేనే కెమెరా పడుతున్నది, కొద్దిగా ఇబ్బంది అవుతుంది, సరిగా చూపించలేకపోతే ఏమనుకోకండి. ఇంకో ఇప్పుడు ఇక్కడ కనెక్టర్కు పైన రెండు వైర్లు ఉన్నాయి. ఇవి ఏసీ ఇన్పుట్ అయితే రెండు వందల ముప్పై రెండు వందల నలభై వోల్టేజ్ ఇన్పుట్ అయితే. ఆ తర్వాత ఇది ట్వంటీ ఫోర్ వాల్ట్ కానీ, ట్వెల్వ్ వాల్ట్ కానీ, థర్టీ ఎయిట్ వాల్ట్ కానీ, ఫార్టీ ఎయిట్ వాల్ట్ కానీ కంపెనీని బట్టి ఇది లోపల మారుతుంటుంది. ఎక్కువ శాతం ట్వెల్వ్ కానీ ట్వంటీ ఫోర్ కానీ మారి మారి ఇది పనిచేస్తుంది. ఇప్పుడు నేను ఈ గోరుతో తీస్తా, తీసి మీకు ఈ కిట్ చూపిస్తాను చూడండి. ఈ కిట్ ఈ విధంగా ఉంటుంది అన్నట్ల. ఇప్పుడు దీనికి పవర్ సప్లై కంప్లీట్ అయిపోతే కూడా నేను రాబో వీడియోలలో మీకు థర్టీ ట్వంటీ నైన్ అనే ఒకటి మోడల్ ఉంటుంది, ఆ మోడల్ వేసి కూడా మీకు పవర్ సప్లై. ఇగో ఇది ఇక్కడ వేసి లోపలికి ఇన్ అవుతుంది, రెండు వైర్లకి వెళ్ళి ఇది లోపలికి ఇన్ అయ్యి ఇక్కడ నుంచి ఇది రిక్టిఫైర్గా మారి బ్రిడ్జ్ రిక్టిఫైర్ ద్వారా డీసీగా మారి డీసీ నుంచి ట్రాన్స్ఫార్మర్ నుంచి మూడు వోల్టేజీలుగా బయటికి వస్తుంది. ఇగో ఈ మూడు ఫిల్టర్లు ఉన్నాయి కదా, మూడు ఫిల్టర్లు మూడు వోల్టేజీలుగా మారిన తర్వాత ఇది ఇవి దీంట్లో వచ్చింది ఏమొచ్చిందంటే ఇప్పుడు ప్రాబ్లం ఈ ఎంఎఫ్డీలు అనేటివి thirty five watt, thousand watt, thousand U F M F D అంటారు దీన్ని, మైక్రోఫెరాడ్ థర్టీ ఫైవ్ what, ఇవి మూడు ఉబ్బిపోయినాయి. అలాగే రిక్టిఫైర్ డయోడ్ ఏదైతే ఉందో అది కూడా పోయింది. వీటిని మార్చేసి మనం వోల్టేజ్ చెక్ చేసుకుంటే మనకు ఇప్పుడు అనేది ఇది రిపేర్ అయిపోతున్నట్టు. ఇగో మొత్తం ఉబ్బిపోయినాయి, ఇక్కడ వోల్టేజ్ ఎక్కువైపోయి. ఈ విధంగా దీనిలను రిపేర్ చేసుకునేది ఉంటుంది మనం. ఇప్పుడు ఈ కొత్త బోర్డు వేసుకుంటే మనకు వచ్చేసి పదహారు వందలు వరకు కంపెనీ వాళ్ళు రెండు వేలు కూడా తీసుకుంటారు, పద్దెనిమిది వందలు కూడా తీసుకుంటారు. మనం బోర్డు తెచ్చేసుకుంటే మనకు పన్నెండు వందలు, వెయ్యి వెయ్యి పైన అయితే పదకొండు, పన్నెండు, పద్నాలుగు వందల వరకు బోర్డు కంప్లీట్ వచ్చి సెట్ వచ్చేస్తుంది. అట్లా కూడా బోర్డు మార్చి వేసుకుంటే ఇంట్లోనే వేసుకోవచ్చు, లేదంటే ఇట్లా మనం టెక్నీషియన్ ఉంటే ఈ మోస్ఫెట్ కానీ ఇవి కానీ మార్చుకొని మనం చేసుకోవచ్చు. మీరు ఖచ్చితంగా నా ఛానల్ను like and share, subscribe compulsory చేసుకోండి. మీకు ఇలాంటి మంచి మంచి టెక్నికల్కి సంబంధించి ఈ మూడు పాత దాంట్లను తీసేసిన, కొత్త దాంట్లను కూర్చుని పెట్టిన. ఇప్పుడు దీనిలోకి ఇంతగానో ముప్పిపోయి ఇవి ఫిల్టరేషన్ లేదు, లోడ్ అయ్యి దానికి డీసీగా పూర్తి స్థాయిగా కన్వర్ట్ చేసి ఇస్తలేదు. ఇగో ఇప్పుడు మూడు ఫిల్టర్లు వేసేసిన నేను. ఇప్పుడు దీన్ని మనం ఏ విధంగా మళ్ళీ ఎట్లా అయిపోయినామో అదే విధంగా are by B కనెక్షన్లు ఖచ్చితంగా కొట్టుకొని ఇగో ఇక్కడ ఈ పిన్నులు ఉన్నాయి కదా, పిన్నులన్నీ కట్ చేసేసి థిన్నర్ పెట్టి బోర్డును క్లీన్గా క్లీన్ చేసుకొని ఆ తర్వాత మనం ఫిట్ చేసి పేరింగ్ కూడా చేయాల్సి వస్తుంది ఫ్రెండ్స్. పేరింగ్ చేయాలంటే ఆన్ బటన్ ఒత్తి ఈ యొక్క ప్లస్ వన్ కానీ టూ కానీ స్టేజ్ మీద మనము స్పీడ్ ఉంటుందిగా, ఆ స్పీడ్ బటన్ ఒత్తితే ఇది పేరింగ్ అవుతుంది. రిమోట్కు ఈ ఫ్యాన్కు పేరింగ్ అంటే కనెక్షన్ అయిపోతుంది. అట్లా కనెక్షన్ చేసుకున్న తర్వాతనే మనం రన్ అవుతుంటే చూసి కస్టమర్కి ఇచ్చేది ఉంటుంది. ఇగో ఈ విధంగా చేసి మనం ఇది రన్నింగ్. దీంట్లో మాత్రం కొద్దిగా కోరికినట్లు అట్లా కనబడతాయి కానీ చాలా స్మూత్గా తక్కువ కరెంట్తో తిరుగుతాయి. రాబో కాలం మొత్తం ఇవే సామ్రాజ్యాన్ని వెళ్తాయి. నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.